నమస్తే, సుదర్శన వీక్షణ కార్యక్రమానికి స్వాగతం. ప్రముఖ నిర్మాణ వాస్తు జాతకరత్న జననకాల నిపుణుడు నివారక తేజం శ్రీ చెన్న సుదర్శన్ గారు ఇప్పుడు మన బీఆర్కే స్టూడియోలో ఉన్నారు. వాళ్ళతో వాస్తు, జాతకరత్నాలు అలాగే జననకాలం వంటి విషయాల గురించి మాట్లాడుకుందాం. సుదర్శన్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ముందుగా మనం ఇన్ని రోజులు వాస్తు గురించి మాట్లాడుకుంటున్నాం, అలాగే జాతక రత్నాలు కూడా ఎక్కువగా నమ్ముతున్నారు ఈ కాలంలో.
అవునండి. అవునండి.
అప్పటి నుంచి చూస్తే ఇంకొంచెం అలా దాని మీద, దానికి తోడుగా ఇప్పుడు జాతక రత్నాలు కూడా చాలా రకాలుగా వచ్చేసారు. మీరు ఈ కలర్ పెట్టుకోవాలి, ఈ కలర్ పెట్టు.
అవునండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతక రత్నాల గురించి చెప్పండి అసలు.
జాతకరత్నాలు సహజంగా అండి చాలామంది చేస్తుంటే మనకు ఉండేది 9 రత్నాలే. కానీ దానికి మించి కూడా నార్త్ ఇండియా వాళ్ళు ఎక్కువగా చెప్తున్నారు. కానీ ఇంకా దానికంటే కూడా ఎక్కువ కొంతమంది ఇంకా వేరే వేరే రత్నాలను తీసుకొచ్చారు. ఇంకా అవి వాటి గురించి చెప్పకూడదు. కానీ అట్లా ఏంటంటే అది కారణము వీళ్ళకి మళ్ళీ విషయ పరిజ్ఞానము, లేదంటే మాకేదో వచ్చిందని చెప్తారు, లేదా మీరు ఎక్కడ నిరూపణ చేసినారంటే 100 మందికి ఇచ్చి ఒకరిని చూపిస్తారు. ఇట్లా జరుగుతూ ఉండేటి ఏంటంటే చెడిపోయిన వాళ్ళను మీరు చూస్తూనే ఉంటారు, మీరు సమాజంలో ఉన్నారు కాబట్టి ఎవరు ఏం పాటిస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు. కానీ జాతరత్నాలు మనకుండే నవరత్నాల్లో కూడా కొన్ని సమస్యలు కొందరు వాడటం వల్ల కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే కారణం ఆ సబ్జెక్టు మీద క్లారిటీ లేకపోవడం. అంటే ఏదైతే మన పెద్దలు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అంటే జ్యోతిష్యం ప్రకారం చెప్పారు. అంటే జ్యోతిష్యం అంటే మామూలుగా ఏం చెప్తారంటే జరిగేది ఏంది అని చెప్పేది అని చెప్తారు. కానీ మనం అందుకే ఇక్కడ జాతకరత్న అని చెప్తున్నాం. అంటే ఏదైతే జ్యోతిష్యం ప్రకారం మనం సపోజు ఒక నెలలో మీరు చనిపోతారని జ్యోతిష్యుడు చెప్తాడు. మనం చనిపోతారని మనం ఏం ఇంట్లో కూర్చొని గమనున్నాం కదా, దానికి ఏదో రెమెడీస్ చేసుకోవడమో లేదంటే ఇంకా వేరే వేరే విధంగా సపోజ్ ఏదైనా ఆ విషయం ప్రస్తావనకు వచ్చినప్పుడు చిన్న దగ్గు తుమ్ము వచ్చినా కూడా వెంటనే మనం ఏం చేస్తాం, అబ్బా ఏదో చెప్పే జరుగుతుందని ఆలోచన చేస్తాం. వెంటనే మనం డాక్టర్ని సంప్రదించడం, పూర్తిగా టెస్టులు చేయడం కూడా చేస్తూ ఉంటాం. అటువంటిదే ఈ నివారణోపాయం కూడా. ఎందుకంటే కనుక ఏదైతే కనుక అక్కడ జ్యోతిషంలో దోషభూయిష్టంగా ఉంటుందో దాన్ని దాటుకునే విధానం మనకు కావాలి. అట్లా దాటుకోలేకపోయిన వాళ్ళే ఈ వాస్తు ప్రకారం కానీ లేదా జ్యోతిషం ప్రకారం కానీ చేసుకోలేక ఇబ్బంది పడి చిన్న వయసులోనే మరణించే వాళ్ళని మనం విఐపీలను చూస్తున్నాం. తర్వాత ఆ ఇంట్లో వరుస కారణాలకు కూడా అదే కారణం కావచ్చు. ఎందుకంటే కనుక వీళ్ళందరూ ఏదో ఒక జ్యోతిషం సంప్రదిస్తూ ఉంటారు, లేదంటే వాస్తుపరంగా సంప్రదిస్తూ ఉంటారు. ఇంకా జనకాలం అంటే చాలా తక్కువ అది, ఎందుకంటే ఊరి ముహూర్తం కిందే మీరు చూస్తున్నారు కానీ అది పూర్తి స్థాయిలో చూడడం లేదు నా ఆలోచన. కాబట్టి ఆ విధంగా జరగడం వలన ఏదైతే మనం యొక్క సునిశిత పరిశీలన లేకుండా అవి చేసుకోవడం వల్ల, ఆ నివారణోపాయం వాడటం వలన ఆ రత్నాల మీదనే చెడ్డ పేరు వస్తుంది. కానీ నిజంగా అయితే వర్కౌట్ అయితేనా బ్రహ్మాండంగా అవి పనిచేస్తాయి, ఆ యొక్క మనిషి జీవితాన్ని మలుపు తిప్పుతాయి. లేదంటే అది వ్యతిరేకంగా వాడినప్పుడు కూడా వ్యతిరేకంగా కూడా మలుపు తిరుగుతాయి. ఈ విధంగా మనం చాలా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటారు.
అంటే రత్నాలు అనేవి మన లైఫ్లో జరుగుతున్నటువంటి ప్రభావం చూపిస్తాయని అంటే ఖచ్చితంగా.
ఖచ్చితంగా అండి. ఎందుకే మనం రత్నాన్ని కూడా చాలామంది ఏం చేస్తుంటారంటే రత్నమా సరే వేసుకుందాంలే అని ఆలోచన చేస్తారు. ఎందుకంటే కారణము ఆ సమయంలో అది చేయనీయదు. ఎందుకంటే సపోజ్ ఉదాహరణకు ఒక రత్నం కనుక అతని సూట్ అవుతుంది అనుకోండి, అది వేరే గ్రహ ప్రభావం వలన పాపం అతని చేసే పని యోగిస్తానే ఉంటుంది, అన్ని అవకాశాలు ఉంటాయి, కానీ చేజిక్కదు, జారిపోతా ఉంటాయి. మనం చాలామంది కాలర్స్ ఏంటంటే ఏం చేసుకున్నా కావడం లేదు, ఏ పని చేసినా ముందుకు వెళ్ళడం లేదు, మేము ఆ పూజ చేసినా కావడం లేదు, ఈ హోమంలో పాల్గొన్నాం, దాంట్లో పాల్గొన్నాం కూడా చెప్తా ఉంటారు.
ఇప్పుడు జనరల్గా ఇప్పుడు vasthu ప్రకారం ఇంట్లో మార్పులు జరుగు, బట్ మన డైలీ లైఫ్లో జరుగుతున్నటువంటి దానిపైన రత్నాల ప్రభావం చూపిస్తున్నాయి అంటున్నారు.
అవునండి.
జనరల్గా ఎవరైనా చెప్తే మీ జాతకంలో ఈ దోషం ఉంది, ఈ పూజ చేయండి, ఈ నష్టపరిహారాన్ని ఈ పరిహారాన్ని చేయండి అని చెప్తుంటారు. డిఫరెన్స్ ఏంటంటే రత్నం వాడడం వల్ల ఏం డిఫరెన్స్ అనేది మనకు కనిపిస్తుంది జనరల్గా?
రత్నం అనేది మీకు 24 గంటలు మీ తోడుగా ఉంటుంది. ఏదైతే సపోజ్ ఆక్సిజన్ మనిషికి సప్లై సరిత లేదనుకోండి, అప్పుడు ఏదో ఒక గంట పెట్టుకుని పక్క తీసేసి మనిషి బతుకుతాడా? బతకడు కదా. అటువంటిది రత్నం అనమాట. రత్నం ఏదైతే మనం ఇస్తామో ఆ రత్నానికి ఓపెనింగ్ పెట్టుకొని ఆ యొక్క దానం చేయడం వల్ల దాని యొక్క శక్తి అంటే ఏదైతే లైటింగ్ కిరణం దాని మీద పరావర్తనం చెందినప్పుడు అది శరీరాన్ని మొత్తానికి శరీరానికి ఒక ఎనర్జీ అనేది ఉంటుంది. ఇది చాలామంది చెప్తానే ఉంటారు, మీరు కూడా చూస్తూనే ఉంటారు. ఆ ఎనర్జీ అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది? 7 రకాలుగా 7 రంగులలో ఉంటుంది. దానికి మించి ఈ 7 రంగులకి యువతల అవతల 2 కలర్లు ఉంటాయి. అవే రాహుకేతులు మన పెద్దవాళ్ళు సూచించారు. ఈ యొక్క కలర్లో ఏదో ఒక డిఫరెన్స్ మీ దగ్గర ఉంది కాబట్టి ఆ యొక్క సమస్యనే జరుగుతుంది. ఉదాహరణ ఆక్సిజన్ తీసుకోవడం సమస్యకు కూడా అదే కారణం. ఎందుకు అది ముందు నుంచి లేదు, లేదా కొంతమంది పిల్లలకు వచ్చే స్టార్టింగ్ నుంచే ఉంటుంది, కొంతమందికి వచ్చేసి ఒక 20 ఏళ్ళ నుంచి అట్లా వస్తుంది, కొంతమందికి 50 ఏళ్ళకి వస్తుంది. ఇది కారణం ఏంటంటే ఆ యొక్క గ్రహ దశ అది యాక్టివేషన్ కావడం వల్ల, లేదా అంతర్దశలో కొందరు ఏంటంటే ఈ 10 ఏళ్ళ వయసులో ఒకసారి ఆ సమస్య వచ్చింటుంది, తర్వాత 30 ఏళ్ళ వయసులో ఒకసారి సమస్య వచ్చింటుంది అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే అంతర్దశలో యాక్టివేషన్ కారణంగా అది ఉంటుంది.
రైట్, మళ్ళీ కొంచెం మాట్లాడదాం. ఒక కాలర్ ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. హలో
హలో,
హలో, నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు పోలేరమ్మ అండి.
ఓకే, పోలేరామ్ గారు, సుదర్శన్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం చెప్పండి.
నమస్తే అండి.
నమస్కారం పోలేరమ్మ గారు, చెప్పండి.
మా అమ్మాయి లక్ష్మీ ప్రసన్న అండి. మా అమ్మాయి గురించి తెలుసుకోవాలి.
ఏదండి?
మా అమ్మాయి గురించి తెలుసుకోవాలండి. లక్ష్మీ ప్రసన్న వివాహం
డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్, నిమిషాలు సహా ఉందా అండి?
అభివృద్ధి అయ్యిద్ది,
ఏదండి?
ఉద్యోగంలో అభివృద్ధి ఎప్పుడు అయ్యిద్ది మా అమ్మాయికి?
నిమిషాలతో సహా సమయం ఉందండి అమ్మాయిది?
ఏంటి?
పోలేరామ్ గారు, మీ అమ్మాయి పుట్టిన టైం చెప్పండి, టైము డేటు తెలుసా?
22/5/1999.
22/5/1992, 22/5/1992. టైం తెలుసా అమ్మా?
1:18 నిమిషాలు.
ఓకే అండి, సంతోషం.
18.
నిమిషాలతో సహా అమ్మాయి ఉంది కాబట్టి అక్కడ ఉద్యోగంలో ఎదుగుదల లేదంటే అక్కడ సమస్య ఏమైంటుందంటే ఏదైతే దశమాధిపతి కనుక లేదా దశమ భావ కనుక శని కానీ, అంటే కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే ఇక్కడ ఆ యొక్క నవమాధిపతి అదృష్టమేమో ఉంటుంది, ఉద్యోగం చేసే అదృష్టం, కానీ అది చేయలేదు. ఎందుకంటే మన వాళ్ళు కొంచెం ఈ దీంతో సునిశ్చితంగా పరిశీలన చేసిన వాళ్ళు చెప్పేది ఏంటంటే దానికి వెనక స్థానంగా యాక్టివేషన్ అయినప్పుడు దీని యొక్క ఇబ్బంది పెడుతుంది అనే ఆలోచన కొంతమందికి ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే అక్కడ ఏదైతే దశమభావానికి కారకుడైన శని, ముఖ్యంగా అంటే పని చేయించేవాడు శని అన్నమాట. శని కనుక ఇబ్బంది పెడతా ఉన్నట్లయితేనా ఆ ఉద్యోగం చేయనిదు, చేసే ఉద్యోగంలో ఉత్సాహం ఉండదు. తద్వారా వచ్చేసి అంత ఉత్సాహం ఉన్నప్పటికీ కూడా అదృష్టం కలిసి రాకపోవచ్చు. ఇటువంటి లేదా చేసే ఉద్యోగంలో ఎదుగుదల లేదంటే 11వ అధిపతి ఏదైనా ఇబ్బంది కలిగిస్తూ ఉండొచ్చు. ఇవన్నీ కనుక మీకు అవగాహన ఉన్నట్లయితే ఒకసారి పరిశీలన చేసుకోండి, లేనట్లయితే మాత్రం ఒకసారి మా వ్యక్తిగత అనుభవాన్ని తీసుకోండి. తద్వారా సునిశ్చితంగా పరిశీలన చేసి ఎందుకు వలన ఆ అమ్మాయి చేయలేకుంది, అక్కడ ఏ కారణం వలన జరుగుతుంది, ఇదేమో రత్నంతోనే సరిపోతుందా, ఏదైనా దానికి మిగతా సొంత ఇండ్లు అయితే మాత్రం ఒకవేళ ఆ ఇంట్లో ఉండే వ్యక్తులకు లేదా పిల్లలకు ఎదుగుదల లేదంటే కారణం వచ్చేసి ఈశాన్యంగా ఇటీవల కలిగిన మార్పులు ఏమైనా కారణం కావచ్చు. అట్లాగే ఉత్తరం కానీ తూర్పు కానీ, అంటే పురుషులకైతే తూర్పు అవుతుంది, ఆడవాళ్ళకి కాబట్టి ఉత్తరం అవుతుంది. అట్లాగే ధనస్థాన పరంగా చూసినప్పుడు ఉత్తరం అవుతుంది. ఇట్లా అన్ని విషయాలు పరిగణనలోకి తీసుకొని ముఖ్యంగా ఎలాగో నిమిషాల సమయం ఉంది కాబట్టి ఒకసారి వ్యక్తిగత సంప్రదిస్తే దాని తరుణోపాయం మనం చూపించవచ్చు.
రైట్ అండి. పోలేరమ్మ గారు విన్నారు కదా సుదర్శన్ గారు చెప్పినట్టు మా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి వారి పర్సనల్ నెంబర్స్ కూడా, కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు అపాయింట్మెంట్ తీసుకుని డైరెక్ట్గా వెళ్ళి కలిస్తే మీకు ఇంకా పరిష్కార మార్గాన్ని అయితే క్షుణ్ణంగా వివరించే అవకాశం అయితే ఉంటుంది. అండ్ నేను ఎగ్జాంపుల్గా పోలేరమ్మ గారు ఇప్పుడు వాళ్ళ అమ్మాయి గురించి అడిగారు.
అవునండి, అవునండి,
వాళ్ళకి vasthu దోషం కూడా ఉండొచ్చు, I mean తెలియదు, vasthu దోషం ఉండొచ్చు, అలాగే జాతకంలో దోషం ఉండొచ్చు.
అవును, అవునండి, అవునండి,
దాన్ని మనం ఎలా అంచనా వేయగలం? ఎందుకంటే కొంతమందికి vasthu దోషం తెలియదు, జాతకంలో ఏం జరుగుతుందని తెలియదు.
అవునండి.
అలాంటప్పుడు ఎట్లా?
ఇక్కడ రెండింటికి లింక్ ఉందండి. ఏంటంటే ఏదైతే సరైన రత్నదానం చేస్తారో అక్కడ ఆటోమేటిక్గా వాళ్ళు vasthu దోషాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని సవరించుకుంటారు. ఎందుకంటే ఉదాహరణకు ఒక ఇంట్లో వ్యక్తులు కుటుంబం ఉంటుంది, ఆ ఇంట్లో అప్పుడు ఏదో డబ్బు అనేది రావడం మొదలవుతుంది. మొదలైనప్పుడు కొంచెం డబ్బులు ఎక్కువైనప్పుడు ఆ సౌకర్యం కోసం కొన్ని మార్పులు చేస్తారు.
అవును,
కొన్ని మార్పులు చేసేటప్పుడు మమ్మల్ని సంప్రదించండి, ఎలాగో మార్పులు చేస్తాం కదా, ఏమైనా దోషాలు లేకుండా చేసుకుందాం అనే ఆలోచన కూడా కలుగుతుంది. అదే కానీ ఈ రత్నం చెడు రత్నం వేసుకున్నాను అనుకోండి, వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పుకున్నాడు మొదటి నుంచి చెప్పుకున్నట్టు ఈశాన్యం బరువులు వేసుకోవడం, ఉత్తరంలో బరువులు వేసుకోవడం, లేదా పెట్టకూడని చోట ఏ మార్పులు ఏదైనా సరే అప్పు తెచ్చైనా డబ్బులు తెచ్చి ఆ ఇంటికి చేసే మార్పుల్లో కూడా ఇంకా దోషభూయిష్టంగా చేసుకోవడం, అవి చేసుకోవడం వల్ల అది అప్పుల పాలు కావడము, ఆ ఇండ్లు మొత్తం అమ్ముకోవడము, ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అందుకే అన్నమాట ఏదైనా సరైన వాస్తుబద్ధంగా ఆచరించినట్లయితే మీరు చేసే ప్రవర్తన లేదా నడవడిక, తర్వాత వచ్చేసి జీవించే విధానము అన్నీ కూడా వాస్తుబద్ధంగా ఉంటాయి. తర్వాత కాలం కూడా అనుకూలిస్తారు. అదే మీరు చేయలేదనుకోండి, ప్రకృతి అనుకూలిస్తే కాలం ఆటోమేటిక్గా, కాలం అనుకూలిస్తే ప్రకృతి అనుకూలిస్తుంది.
రైట్ అండి, రైట్. క్షుణ్ణంగా మాట్లాడదాం.
అలా విషయం
పటేల్ గారు ఉన్నారు లైన్లో. హలో పటేల్ గారు, నమస్తే.
అవునండి, నా పేరు పటేల్ అండి.
నమస్తే అండి, సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నా జాతకం పరంగా కొంచెం చెబుతారండి.
చెప్పండి, ఏం విషయం చెప్పండి.
వివాహం జరగట్లేదండి.
హలో పటేల్ గారు చెప్పండి, విషయం చెప్పండి.
అండి
హలో,
హలో,
చెప్పండి, విషయం చెప్పండి.
ఏం లేదండి, నాకు 26 27 సంవత్సరాలైనా వివాహం జరగట్లేదు.
వివాహం జరగట్లేదు. ఎంత అండి మీది వయసు?
27 అండి.
27. కొంచెం ఏదైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం నిమిషాలు సహా ఉందా అండి పర్ఫెక్ట్గా?
లేదండి,
లేదా? లేకుంటేనా మీరుండే ఇల్లు సొంత ఇండ్లా అద్దె ఇండ్లా?
సొంత ఇల్లు అండి.
సొంత ఇండ్లే. ఏ ఫేసింగ్ ఇండ్లు? రోడ్డు ఎక్కడుంది ఆ ఇంటికి?
మెయిన్ రోడ్డు ఇంటి ముందండి.
ఏదండి?
ఇంటి ముందండి.
ముందు
అదే ఇంటి ముందే రోడ్డు ఏ సైడ్, ఏ దిక్కు అంటున్నా? దిక్కులో మీకు
తూర్పు పడమర అండి.
సైడ్ రోడ్డు ఉంది కాబట్టి అక్కడ పురుషుడు అప్రయోజకుడుగా ఉంటాడు. తర్వాత అక్కడ ఏం తూర్పు దోషం ఉన్నా ఒకసారి పరిశీలన చేసుకోండి. ఎందుకంటే ఎందుకు మేము సహజంగా చెప్తున్నామంటే సహజంగా మన వాళ్ళు కట్టే విధానంలో ఉండే దోషాల కారణంగా అది మేము ఎందుకంటే ఒక 100 ఇండ్లు మేము చూసామనుకోండి, దాదాపు 90 ఇండ్లు వచ్చేసి ఆ మాదిరే ఉండి కాలబడి ఉన్నాయి. కాబట్టి అట్లా లేకుండా ఉండాలంటేనా కొంచెం ఏదైనా సరే తూర్పు దోషం ఉన్నట్లయితే, తర్వాత దానికి వాయు దోషంగా అటాక్ అయి ఉంటేనా అది కూడా వివాహ కారణానికి ఇబ్బంది కలిగిస్తూ ఉండొచ్చు. తద్వారా ఏదైనా మీకు అవగాహన ఉన్నట్లయితే ఆ విధంగా చూసుకోండి. లేదు మేము ఇంత తెలుసుకోలేమనే ఉద్దేశం అయితే ఆ vasthu మార్పులు చేసుకున్నట్లయితే ఆ కుటుంబ సభ్యులంతా బాగుంటారు. మీ వివాహం కావడం లేదంటే మీ యొక్క తండ్రి యొక్క ఒకవేళ ఉన్నట్లయితే ఆయన యొక్క జీవితంలో కూడా ఎదుగుదల చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ రెండు పరిశీలన చేసుకోండి.
రైట్ అండి, ఇంకో కాలర్ వెయిట్ చేస్తున్నారు, మాట్లాడదాం. హలో అచ్చెన్నాయుడు గారు నమస్తే.
చెప్పండి
రైట్ అండి, సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్. నమస్కారం సార్.
నమస్కారం అండి, చెప్పండి సత్యనారాయణ గారు.
మా బాబు గురించి అండి. 10/4/1999 సార్. ఉదయం 8:11. జాబ్ గురించి.
జాబ్ గురించి ఇక్కడ జాబ్లో సమస్య కలుగుతూ ఉందంటే దశమాధిపతి ఇబ్బంది పెడతా ఉండొచ్చండి. తర్వాత దశమ భావర్ కూడా ఏదైనా సమస్య పెడతా ఉండొచ్చు. ఆ యొక్క ఇప్పుడు దశ జరిగే దశ కానీ అంతర్దశ కాలం కానీ కొంచెం సమస్య పెడతా ఉండొచ్చు. కాబట్టి అటువంటి ఏదైనా మీకు అవగాహన ఉన్నట్లయితే ఆ యొక్క సునిశ్చితంగా జాతకం పరిశీలన చేసుకొని దశమాధిపతి కానీ దశమ భావ కారకుడు కానీ ఉండాల్సిన చోట ఉండాడా లేదా, లేదా 6, 8, 12 స్థానాలు ఏమన్నా ఉండారా, ఆ మాదిరి ఇబ్బంది పెడుతున్నారు. తర్వాత వీనికి కనెక్ట్ అయిన ఇంకో గ్రహం అనేది ఉంటుంది. అది ఏదైనా సరే మేలు చేసే అవకాశం ఉంటే ఆ రత్నం కానీ ఆ రంగు కానీ ఆ సంబంధిత గ్రహం యొక్క ఏదైనా అనుసరించాల్సిన విధానం కూడా అనుసరించినట్లయితే తద్వారా దోష నివారణ జరిగి ఖచ్చితంగా అభివృద్ధి అనేది జరుగుతుంది. తర్వాత ఉద్యోగం కూడా వస్తుంది. ఇది ఏదైనా మీకు అవగాహన లేకున్నైతే ఒకసారి మనం వ్యక్తిగతంగా సంప్రదించండి. తద్వారా వచ్చేసి మనం సునిశ్చితంగా సూక్ష్మంగా పరిశీలన చేసి నివారణోపాయం తెలియజేయడం జరుగుతుంది. ఏమేం చేసుకోవాలో చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. మీకు అవగాహన ఉంటే చేసుకోండి, లేదంటే మమ్మల్ని సంప్రదించండి. అంతమించి మనం ఏం చెప్పలేము కదా.
రైట్ అండి, కాల్ కలవకపోయినా ఏం ఇబ్బంది లేకుండా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి నిరంతరం కూడా. ఆ నెంబర్స్ కాల్ చేయండి, పర్సనల్గా వెళ్ళి కలవండి. ఇంకొంచెం ఎక్కువగా మాట్లాడే స్కోప్ కూడా దొరుకుతుంది కాబట్టి ఇక్కడ మనకి సమయం కూడా చాలా తక్కువ దొరుకుతుంది అనమాట. సో ఈ సమయంలో కూడా మీరు ఎక్కువ ఏం చెప్పాలనుకున్నది కూడా ఖచ్చితంగా చెప్పలేనటువంటి సిచ్యువేషన్ కూడా రావచ్చు.
అంతే అండి.
సో అందుకనే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటే ఆ నెంబర్కి పర్సనల్గా కాల్ చేయండి, వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకోండి, ఇంకా మీ పరిష్కారాన్ని ఈజీగా తెలుసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, రత్నాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ మధ్యకాలంలో మనకు బాగా వినిపిస్తుంది పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీస్ గురించి, అందులో ముఖ్యంగా క్రిస్టల్స్ గురించి కూడా వినిపిస్తుంది.
అవునండి, అవునండి, అవునండి.
ఇది క్రిస్టల్స్ జాతికి I mean రత్నాల జాతికి సంబంధించిందా లేదా అది డిఫరెంట్ సబ్జెక్ట్ అంటారా?
క్రిస్టల్స్ వేరు, రత్నాలు వేరండి. ఇవి భూగర్భంలో ఇప్పుడు ఇంకా కొంతమంది మహానంద ఆ క్రిస్టల్స్ సంబంధించిన రత్నాలు తీసుకొచ్చి ఆ రత్నాలను ప్రచారం చేసుకుంటారు. అవి ఇంకా మేము చెప్పాలో చెప్పకూడదు, అదృష్ట రత్నాలను ప్రచారం చేస్తుంటారు. దానికి కోటి రూపాయలు, లక్ష రూపాయలు, 2 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు కూడా వసూలు చేస్తున్నారు.
అవును, క్రిస్టల్స్ చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు.
కాబట్టి క్రిస్టల్స్ అనేవి మనం మామూలుగా కొన్ని మన ఫారిన్ కంట్రీస్ వెళ్తే అపారంగా దొరుకుతాయండి మనకి. తర్వాత మన ఏట్లో కూడా చూసుకున్నట్లయితే ఏరులో కన్నా ఏడు పారే సమయంలో కూడా అక్కడ ఇసుక కూడా కొన్ని క్రిస్టల్స్ టైపే ఉంటాయి, కొన్ని లావుటి అయితే ఆ టైప్ ఉంటాయి. అంటే అన్నీ అవి కాదు, కానీ ఈ జాతకరత్నానికి వచ్చేకల్లా అంటే క్రిస్టల్స్ ఏం చేస్తాయంటే, మేము ఒక చోట చూసాము క్రిస్టల్ హీలింగ్ అని చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసినటివి ఒక ఆమెకేంటంటే మెంటల్గా ప్రభావితం అయి ఉన్నది ఒక మనిషికి. ఆ మనిషికి వీళ్ళు ఎనర్జీ పరంగా negative energy, positive energy, negative energy ఎక్కువ ఉందనే ఉద్దేశంతో ఆ హీలింగ్ అని చేస్తా మిషన్లు పెట్టి అవి పెట్టి డైలీ 1000 రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు అప్పట్లోనే. ఇవన్నీ మేము చూసే మేము ఈ నిర్ధారణకు వచ్చి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అనుభవించింది ఏదే కానీ ఆచరణాత్మకంగా కాదు. కాబట్టి మీరు కూడా అనుభవిస్తేనే మీకు అర్థమవుతుంది. అది చాలామంది అనుభవించిన వాళ్ళు ఉంటారు కాబట్టి అవేర్నెస్ కావాలని తెలియజేస్తున్నాం.
రైట్ సుదర్శన్ గారు, క్రిస్టల్స్ గురించి మాట్లాడదాం. శ్రీనివాస్ గారు కాల్లో ఉన్నారు. హలో
హలో, నమస్తే మేడం.
శ్రీనివాస్ గారు, నమస్తే అండి. సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
ఓకే మేడం.
చెప్పండి శ్రీనివాస్ గారు. హలో,
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. చెప్పండి శ్రీనివాస్ గారు.
అదే మా బాబు ప్రజెంట్ జాబ్ చేస్తున్నాడు సార్, మెకానికల్ ఇంజనీరు.
సంతోషం.
అంటే ఫారెన్ పంపిద్దామని ఆలోచిస్తున్నాం. అది అవకాశం ఎంతవరకు ఉంది అని తెలుసుకుందామని చేశాను సార్.
ఏదండి ప్రశ్న అడగండి.
బాబు ఫారెన్ పంపిద్దాం అనుకుంటున్నాం, యూకే
ఫారిన్కి పంపించాలనుకుంటారు.
ఫారెన్ పంపి.
ఓకే అండి.
అనుకుంటున్నాం సార్. ప్రజెంట్ మెకానికల్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు సార్ చెన్నైలో.
జాబ్ చేస్తున్నాడు. ఓకే అండి.
పంపిద్దాం అనుకుంటున్నాం, అది ఎంతవరకు అవుతుందని.
ఫారిన్ పంపించచ్చా లేదా, అది యోగిస్తాదా లేదా అని మీ ఆలోచన. ఓకే అండి. ఇక్కడ ఫారిన్ వెళ్ళాలంటేనా ఏదైనా వ్యక్తి వచ్చేసి నవమంలో వచ్చేసి రాహు యాక్టివేషన్ అయి ఉండాలండి. అక్కడ నెంబర్ 1 పాయింట్. అలాగే నవమాధిపతి కూడా అఫ్లిక్ట్ అయి ఉండాలి, అంటే దోషం కలిగి ఉండాలి. ఇది ఎందుకంటే మన పూర్వీకులు ఫారిన్ వెళ్ళడం కానీ, సముద్రం దాటడం కానీ, లేదా రాజ్యభ్రష్టం కానీ ఇవన్నీ ఒప్పుకునే వాళ్ళు కాదు. అందువల్ల ఏంటంటే ఉండే ఇంట్లోనే ఉండి పని చేసుకోవాలా, కుటుంబానికి తోడుగా ఉండాలని ఆలోచిస్తారు. కానీ ఈ కాలంలో ఏం జరుగుతుందంటే ఫారినే గొప్ప విషయం అవుతుంది, అంటే దేశభ్రష్టమే గొప్పతనం అయిపోతుంది. కాబట్టి మీకు చెప్పే ఉదాహరణ దీనికి ఏంటంటే నా సమాధానము ఇది అంటే విదేశీయానం చేసినప్పుడు అది ఒకసారి యోగించవచ్చు, ఒకసారి ఇబ్బంది కూడా పెట్టవచ్చు. అంటే మనం చూస్తున్నాం గల్ఫ్లో కూడా అక్కడే చనిపోయేటోళ్ళం మనం చూస్తున్నాం. కాబట్టి ఇటువంటి కారణాలకి ఏంటంటే అది యోగించే కాలం ఉందా లేదని సునిశ్చితంగా పరిశీలన చేసుకోండి. అంటే ఆ యొక్క ఏదైతే నాకు చెడిపోయి ఉంటాయి గ్రహం ఉన్నా కూడా, అంటే నవమంలో అస్తంగత్వం చెందడం కానీ, ఈ నవమాధిపతి ఎక్కడికైనా వచ్చి అస్తంగత్వం చెందడం కానీ ఇట్లాంటి జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా ఏంటంటే 12 కూడా యాక్టివేషన్ అయి ఉండాలి. 12 యాక్టివేషన్ కావడం వల్ల కొన్నిసార్లు అదనంగా అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. తర్వాత అది ఏదైనా మేలు చేస్తూ ఉన్నట్లయితే మాత్రం అది జరుగుతుందండి. ఒకసారి అది సునిశ్చితంగా పరిశీలన చేసుకోండి. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పిన పాయింట్ల ప్రకారం 9 కానీ 12వ స్థానం కానీ 12వ స్థానాన్ని అనుసరించి రత్నం అనేది సూచించడం కష్టమండి. ఎందుకంటేనా అది అనవసరంగా హాస్పిటల్ వ్యయము అని చూపిస్తుంది కాబట్టి అది కారకాలైనా కూడా ఇబ్బంది పెడుతుంది. అట్లా లేకుండా నవమాధిపతి కనుక ఉండాల్సిన స్థానంలో మంచి స్థానంలో ఉన్నట్లయితే, అది చరరాశిలో ఉన్నట్లయితేనా అక్కడ అది యోగిస్తూ ఉంటే తద్వారా ఫారిన్ అవకాశం అది పాజిటివ్గా ఉంటుందండి. కొంచెం ఆలోచించండి దాని గురించి.
రైట్ అండి. సో సుదర్శన్ గారు చెప్పింది విన్నారు కదా. మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి పర్సనల్ నెంబర్స్, ఆ కాల్ చేయండి, పర్మిషన్ అపాయింట్మెంట్ తీసుకోండి. తీసుకొని మాట్లాడితే ఇంకా మీకు క్షుణ్ణంగా వివరించే అవకాశం కూడా ఉంటుంది. అండ్ అలాగే మనం కృష్ణ గురించి మాట్లాడేటప్పుడు ఈ రత్నాల్లో మనకి రంగులు కనిపిస్తున్నాయి, అంటే నవరత్నాలు రెడ్, బ్లూ, క్యాట్ I, చాలా పగడవని.
అవునండి, అవునండి, అవును, అవునండి.
సో దాన్ని ఎట్లా బేరీజు వేసుకోవాలంటారు, ఎవరికి ఏది?
ఇక్కడ ఏంటంటే అండి, మనం వాళ్ళు సూచించిన కలర్కు ఆ రత్నం కలర్ రెండు ఒకటే. ఎందుకంటే మీరు చూసుకున్న వైట్ వచ్చేసి శుక్రుడు చంద్రుడికి ఇద్దరికి వస్తాయి. కానీ ఆ వైట్ వేరు, ఈ వైట్ వేరు. శుక్రుడి వైట్ వచ్చేలా ట్రాన్స్పరెంట్ వైట్ వస్తుంది, ఈ వైట్ వచ్చేలా చంద్రుని వైట్ అనేది కొంచెం మసక వైట్ వస్తుంది. అది మన రత్నంలోనే సూచించుకోవచ్చు. తర్వాత ఎరుపు అనేది 3 రకాలుగా ఉంటుంది. అంటే రవికి చెందిన ఎరుపు వచ్చేసి కమలం కలర్ అయితేనట్ల, తర్వాత కుజునికి సంబంధించిన కలరు ఎరుపు అంటే కుంకుమ కలర్ అవుతుంది, తర్వాత రాహుకు వచ్చినది కాఫీ కలర్ అవుతుంది. మీరు రత్నంలో చూసుకున్నప్పుడు అది తెలుస్తుంది. అందుకే మనం ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు సపోజ్ ఆయన ఫారిన్ కనెక్ట్ అయినా ఫారిన్కు రాహు ఎక్కువ సహకరిస్తూ ఉంటాడు. అదే రాహు కనుక అక్కడ వాళ్ళకు ఉపయోగపడతా ఉన్నట్లయితే విదేశీయానంలో ఎక్కువ డబ్బులు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. అంటే అది నవమాధిపత్యంలో ఉండి దానికి మళ్ళీ 11వ స్థానము కనెక్ట్ అయి ఉన్నట్లయితే విపరీతంగా లాభాలను సంపాదిస్తూ ఉంటారు. ఇటువంటి మనం చాలా జాగ్రత్త చూసుకుని అది ఏదైతే, అందుకే మనం ఏదైతే రత్న సూచన చేస్తామో లేదా ఆ గ్రహ సూచన చేస్తామో, ఈ గ్రహం మీ యోగిస్తాయని చెప్తామో, తద్వారా వీళ్ళేం ఆలోచన చేయాల్సిన పనిలే. ఫారిన్ పోవాలన్నా, ఇంట్లో ఉండి చేయాలన్నా, లేకపోతే వేరే ఊరి పోయి పని చేయాలన్నా, ఇట్లాంటివి ఆలోచన చేసుకునే పనిలే. ఆటోమేటిక్గా అది ఏం డిసైడ్ చేయాలన్నా, ఎక్కడ ఉండాలన్నా, ఏ విధంగా మసులుకోవాలన్నా కూడా అదే డిసైడ్ చేస్తారు. సపోజు కొంతమందికి చాలా ఇంట్రెస్ట్ సినిమాల పట్ల ఉంటుంది. అట్లా ఇంట్లోంచి డబ్బులు తెచ్చి ఇక్కడ ఐపీఎస్ చాలామంది ఉన్నారు. కానీ అది ఇంట్రెస్ట్ ఏ విధంగా కలిగిస్తుంది, అది చెడుపుగా ఉండొచ్చు, మంచిగా ఉండొచ్చు. ఆ యొక్క గ్రహ ప్రభావం బలం అనేది ఎక్కువగా ఉందనుకోండి, ఉదాహరణకు సపోజ్ శుక్రుడు కానీ, రాహు కానీ, చంద్రుడు కానీ, ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు సహకరిస్తూ ఉన్నట్లయితే వాళ్ళతో కనెక్ట్ అయ్యి అది ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు తెచ్చుకున్న డబ్బులు మనం కొంతమంది హీరోలను చూస్తున్నాము, ఇంట్లోంచి పారిపోయి వచ్చి లేదా ఊళ్ళో పొలాలు అమ్ముకొని వచ్చి ఇక్కడ హీరోలు బ్రహ్మాండంగా ఎదుగుతున్నారు. అదే ఎంతమంది లేరు అట్లా అమ్ముకొని వచ్చిన వాళ్ళు, చెడిపోతా లేరా, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ.
అవును,
ఇట్లా మనం గమనించుకున్నప్పుడు అది ఏదైతే ఆ రత్నం అనేది అక్కడ ఆ గ్రహం అనేది అక్కడ ఉపయోగపడాలో ఉపయోగపడ్డంలే.
రైట్.
కాబట్టి చాలా జాగ్రత్త చూసుకోండి.
ఇంకొక కాల్ ఉన్నారండి, వారితో మాట్లాడదాం. హలో హలో, నమస్తే అండి, మీ పేరు?
హలో, నా పేరు సుదర్శన్ అండి.
ఓకే, సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి, ఏం విషయం చెప్పండి.
ఏమండి, కొంచెం ఆర్థికంగా వెనకబడ్డానండి.
ఏదండి?
ఆర్థికంగా వెనుకబడ్డారా?
ఆర్థికంగా వెనుకబడ్డారు. మీరుండే ఇల్లు సొంత ఇండ్లా అండి, అద్దె ఇండ్లా?
మేము ఉండేది అద్దిల్లు అండి.
అద్దె ఇండ్లు. తర్వాత మీకు డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ నిమిషాలు సహా ఉందా అండి?
ఏమండి అది?
హలో,
హలో,
నిమిషాలతో సహా మీ సమయం, జన్మ సమయం ఉందా అండి?
మా జన్మస్థలం కురుక్షేత్రం అండి.
స్థలం కాదండి, టైం అనేది నిమిషాలతో సహా ఉందా అంటున్నా.
టైము తెల్లార 4:30కి ఆ టైంలో అండి.
అప్రాక్సిమేట్లీ కాదండి, ఖచ్చితంగా తత్వంగా ఉండాలి టైం అనేది. అది ఉన్నట్లయితే ఓసారి నేను చెప్పే పరిశీలన చేసుకోండి. ఏంటంటేనా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు ఎవరైనా అంటే జాతకపరంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే కనుక అంటే ధనాధిపతి అది మరణకారకుడుగా మన వాళ్ళు చెప్తారు, కానీ ధనం అనేది ఈ కాలంలో ఇంపార్టెంట్. రేపు పొద్దున బతుకుతామో చచ్చిపోతామో తర్వాత సంగతి, కానీ ఈరోజు డబ్బు లేకపోతే అసలు బతకలేం. కాబట్టి అది ఉదాహరణ చూసుకున్నట్లయితే తర్వాత ఆ యొక్క ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఆరవ అధిపతి, ఆరు అప్పులు అవి కూడా సూచిస్తాయి, కానీ పోరాట శక్తిని ఇస్తుంది. తర్వాత 11 లాభము, ముఖ్యంగా ఈ 2 11 కనెక్ట్ అయ్యి ఏదైనా గ్రహం మీకు అనుకూలిస్తూ ఉన్నట్లయితే, తర్వాత భావకారకుడు చూసుకున్నట్లయితే గురువు కానీ లేదా ఆ ధనస్థానంలో గ్రహాలు కానీ, లేదా ఈ యొక్క గ్రహ ధనస్థానాన్ని ఇండికేషన్ చేస్తా 11వ స్థానంలో ఏదైనా గ్రహం ఉన్నట్లయితే ఆ గ్రహం మీకు అంటే ఇది ఏ గ్రహమైనా కావచ్చండి, రాహు కూడా కావచ్చు, కేతు అనే పెద్దగా మనం ఇంపార్టెన్స్ ఏం కానీ శని కూడా కావచ్చు, కుజుడు కావచ్చు, ఇటువంటి ఏ గ్రహమైనా సరే పాపగ్రహం కానీ శుభగ్రహం అయితే సూక్ష్మంగా అంటే సునిశ్చితంగా ఫలితం అనేది ఉంటుంది, పాపగ్రహం అయితే కొంత కష్టపడి ఫలితం ఇస్తారు. ఈ విధంగా అనేది ఆ యొక్క తత్వాన్ని బట్టి ఉంటాయి. అది ఏదైనా కూడా ఒకసారి పరిశీలన చేసుకోండి. అలాగే జన్మ సమయంలో ఏమిటి వాస్తుబద్ధంగా మనం విశ్లేషణ చేసుకున్నది ఉత్తర దోషం ఉండడం కానీ ఉత్తర ఈశాన్య దోషం ఉండడం కానీ ఆర్థికపరమైన ఇబ్బందులు కారణమవుతుంది. మీరుండే అద్దె ఇల్లు కాబట్టి అది కూడా ఒకసారి పరిశీలన చేసుకోండి. తద్వారా ఏదైనా నివారణ ఉపాయం అనేది పొందండి.
రైట్ అండి, thank you so much అండి కాల్ చేసినందుకు. అలాగే సుదర్శన్ గారు ఇప్పుడు రత్నాల గురించి చెప్తున్నారు.
అవునండి,
అప్పుడు మనకి చెప్పేటప్పుడు చాలామంది సరే మీకు ఈ రత్నాన్ని సజెస్ట్ చేస్తా అంటారు, దీన్ని గోల్డ్లో పెట్టుకోవాలా వెండి పెట్టుకోవాలా అని.
అవునండి.
ఆ డిఫరెన్స్ ఎందుకంటారంటే గోల్డ్లో పెట్టుకుంటే అది అలా ఉంటుందా అసలు బంగారంతోని వెండితోని?
మనము రత్న సూచన చేసినప్పుడు అంటే సింపుల్గా చెప్తామండి. ఎందుకంటే ఏ దాంట్లో పెట్టుకున్నారనేది ఇంపార్టెంట్ కాదు, ఎలా వాడుతున్నారనేది ఇంపార్టెంట్.
ఓకే.
అది మీరు ఏ దాంతోనే వేసుకోండి. తర్వాత చాలామంది చెప్తారంటే రత్నం మా దగ్గరనే తీసుకోవాలా, మీరు బయట తీసుకుని ఇది క్వాలిటీ లేదు, అందుకే బంగారం గల దగ్గర వీళ్ళు పోతేనా గోల్డ్ షాప్స్ దగ్గరికి, జ్యువెలరీ షాప్ దగ్గర కానీ అయ్యవారు చెప్పినారు కదా ఆయన దగ్గర ఏదో ఒకటి ఇమ్మని చెప్పుకోపోండి అని చెప్తారు. కొంతమంది వ్యాపార పరంగా ఆలోచిస్తే సరే ఇది తీసుకోపో ఆయన ఇచ్చాను ఇది బ్రహ్మాండం, వాళ్ళిద్దరు కాంపిటీషన్ అనమాట. మేము అందుకే ఒకటే చెప్తాం, మేము ఆ గ్రహ ఏదైతే సూచిస్తామో అది రత్నపరంగా కానీ రంగుపరంగా కానీ మీరు 1000 రూపాయలు క్యారెట్ నుంచి ఉంటుంది, 500 కూడా ఉంటుంది, లేదా డూప్లికేట్ దారిలో మనం పోయేటప్పుడు కూడా కొన్ని ఉంగరాలు రంగు ఉంగరాలు అమ్ముతుంటారు, అదేం తీసుకొని వేసుకోండి అని చెప్తాం.
అవును.
మీకు కానీ మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. అంటే ఒరిజినల్కు దానికి తేడా అనేది ఉంటుంది, క్లారిటీ పెరిగే కొద్దీ కూడా దాని ఫలితం అనేది ఉంటుంది. కానీ మనం ప్రథమంగా చెప్తున్నది ఏంటి, రంగు అనేది. తర్వాత ఆ యొక్క ధాన్యం ఏదైతే ఉందో అది స్వీకరిస్తూ ఉండటము, ఇది చేస్తూ ఉండటము, ఈ విధంగా ఆ యొక్క గ్రహానుకూలంగా మీరు ఎప్పుడైతే ప్రవర్తిస్తారో కాలం అనుకూలంగా ఉంటుంది, తద్వారా ప్రకృతి సహకరిస్తామన్నమాట. ఇదివరకు మనం చెప్పుకున్న క్రిస్టల్ గురించి వచ్చినా ఆ యొక్క ఏదైతే హీలింగ్ చేసుకుంటారో వాళ్ళ ఇల్లు మేము ఒకసారి పరిశీలన చేసినప్పుడు మొత్తం వాస్తుదోషాలతో ఇల్లు ఉంది, తూర్పు నుంచి వెంటిలేషన్ లేదు, ఎలా ఆరోగ్యపరంగా ఆ ఇంట్లో ఉంటారు, వీళ్ళు చేసే తప్పని మేము అప్పుడు నిర్ధారించుకొని ఇంత మోసం చేస్తున్నారు సమాజంలో మేము అనుకుంటున్నాం. కాబట్టి చాలా గమనించుకొని ప్రేక్షకులు నిర్ణయం చేసుకోవాలి.
అలాగే ఇప్పుడు ఈ రింగ్స్ రత్నాలు పెట్టేటప్పుడు కూడా చాలామంది చెప్తారు, అంటే మీకు రింగ్ పెట్టుకున్నప్పుడు కూడా టచ్ అవ్వాలి, మనకి టచ్ అవ్వాలి, అది ఖచ్చితంగా ఉండాలి.
అవునండి.
అంటే కొంతమందిని అలా మెన్షన్ చేస్తారు, ఇది ఖచ్చితంగా టచ్ అవ్వాలి ఆ రింగ్.
లేదండి, ఎవరైనా సరే ఆ ఏదైతే రత్నం మనం ఇస్తున్నామో అది టచ్ కాకపోయినప్పుడు కూడా ఏదైతే కిరణ శక్తి అనేది దాంట్లోకి చొచ్చుకొని పోయి శరీరంలోకి ఇంజెక్ట్ అవుతూ ఉండాలి. మనం ఎట్లయితే సూది ఒకటి వేసుకుంటా ఉంటాం ఆ విధంగా కిరణ ప్రభావం అనేది బాడీలోకి ఇంజెక్ట్ అయితేనే చాలా ప్రభావంగా ఉంటాయి. తర్వాత ఏంటంటే కొందరు ఏంటంటే ఒకటేసారి డైమండ్ విషయానికి వస్తే నా కనీసం అంటే తక్కువ రేట్లో కొనుక్కోవాలంటే 10,000 అవుతుంది క్లారిటీ డైమండ్, అంటే 10 సెంట్లలో అట్లా తీసుకున్నా కూడా 10,000 పైన అవుతుంది. అటువంటి దానిలో ఒక 2 గ్రాములు 3 గ్రాములు బంగారు వేసుకుని ఆ ఉంగరం వేసుకున్నప్పుడు ఒకవేళ 10,000 దాన్ని పెట్టినప్పుడు ఇంకో 15,000 గోల్డ్ పెద్ద విషయం కాదు, అది మళ్ళీ వెండిలో చేసుకోవాలంటే పెద్ద సమస్య. కాబట్టి అట్లా చేసుకొని పెట్టుకున్నప్పుడు ఏదైతే దానికి ఓపెనింగ్ ఉండదు అప్పుడు. ఆ తర్వాత అది ఏదైతే ప్రభావం ఉంటుందో నేను తెలుసుకోవడం అంటే చిన్న చిన్న వాళ్ళకి చెప్తున్నా, ఈ కాలంలో వచ్చేసి 20,000 30,000 పెద్ద విషయమే కాదు. చాలామంది ఒక ఉద్యోగం కావాలంటే 5 లక్షలు 10 లక్షలు కూడా లెక్క కడుతున్నారు, అంటే ప్రైవేట్ జాబ్ కూడా సాఫ్ట్వేర్ ఇటువంటి జాబ్కు.
అవును,
నేను ఎందుకంటే సునిశ్చితంగా సూక్ష్మంగా చిన్న తక్కువ బడ్జెట్లో చెప్తున్నా, ఎందుకంటే స్టార్టింగ్ నేను చెప్తున్నా స్టేటస్ అనమాట.
రైట్ అండి. ఒక కాలర్ ఉన్నారు, ఫస్ట్ వారితో మాట్లాడదాం. నాగరాజ్ గారు నమస్తే అండి. హలో
మేడం.
నమస్తే అండి, సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి నాగరాజు గారు.
మేడం మీ పెద్ద ఫ్యాన్ అండి.
హలో
హలో.
నాగరాజు గారు చెప్పండి. హలో,
హలో, సరే అండి, కాల్ కట్ అయినట్టుంది.
కాల్ కట్ అయింది.
సో క్రిస్టల్స్ అంటే ఈ గోల్డ్ వెండి అనే ఏం సంబంధం ఉండదు, మన దేంట్లోనైనా మన స్తోమతకి మించి మనం ఎట్లానైనా పెట్టుకోవచ్చు.
మీరు స్టార్టింగ్ ఇనిషియల్గా దేనితోనే వేసుకోవచ్చు అండి, స్తోమతకు మించండి. మీరు ఇప్పుడు దేవుడు వచ్చేసి ఈరోజు రూపాయి కూడా మీ జేబులో డబ్బు లేకుండా చేసినాడు, ఒక 5,000 అప్పు దొరుకుతుంది, ఓ 3,000లో 2,000లో కూడా ఉంగరం వచ్చేస్తుంది. మిగతా మీరు ఖర్చులు పెట్టుకుని ఆ ఉంగరం వాడతా మీ జీవనయానం ఒక వారం లోపల మీకు రిజల్ట్ తెలిసిపోతుంది. మనం అందుకే చెప్తున్నాం 24 గంటల్లో దాని యొక్క ప్రభావం కనిపిస్తుంది, 21 రోజుల్లో మీరు మార్పు చూస్తారు, 41 రోజులు దాని ఫలితం కూడా మీకు కనిపిస్తుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంకోటి విషయము, ఈయన దగ్గర ఒక రాయి వేద్దాం, ఆయన దగ్గర ఒక రాయి వేద్దాం, ఇంకొక ఆయన దగ్గర ఒక రాయి వేద్దాం కూడా ఆలోచన చేస్తుంటారు. ఆ రాయి ఏదో వేసేది మంచి గోల్లో వేస్తేనే మీకు కూడా గోల్ అనేది సెట్ అయిపోతుంది. అట్లా లేకుండా ఈ పలు రకాల అంటే దీనివల్ల ఏంటంటే వీళ్ళన్నీ ఇవన్నీ చూసి చెడిపోయే వీళ్ళు ఆలోచన చేస్తున్నారు, మనం వాళ్ళని కూడా తప్పుడాలి. కానీ ఏదైనా నిర్ణయం చేసుకున్నప్పుడు పక్కాగా చేసుకోండి, ఖచ్చితంగా చేసుకోండి, దానివల్ల ఖచ్చితమైన శుభ ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. దాంట్లో మాత్రం మాకు ఎటువంటి సందేహం లేదు.
అండ్ అలాగే ఈ రంగులు దేనికంటారు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, ఇప్పుడు నాకు ఒక రంగు సెట్ అవుతుంది, లేదా ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకరు ఉన్నారు, ఆ రంగుని అంటే దేని బేసిస్లో మనం చెప్తూ ఉంటాం అసలు జనరల్గా?
ఇది ముఖ్యంగా అయితే జ్యోతిషపరంగా మనం దాన్ని సునిశ్చితంగా చాలా ఈజీగా విశ్లేషణ చేయొచ్చండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే అన్న, బుద్ధికి తెలిసిన రంగు ఒకటి నచ్చుతుంది, మనసుకు తెలిసిన రంగు ఒకటి నచ్చుతుంది. అది మనసుకు తెలిసిన అంత ఈజీగా మీరు ఐడెంటిఫై చేసుకోలేరు. అందుకే మేము చెప్తాం అనమాట vasthu అనేది కూడా.
రైట్ అండి, ఒక కాలర్ ఉన్నారు, ఫస్ట్ మాట్లాడేద్దాం.
ఓకే అండి,
హలో గోపాల్ గారు నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే అండి, సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్కారం గోపాల్ గారు, చెప్పండి.
నమస్తే గురుగారు.
చెప్పండి, నమస్కారం, చెప్పండి.
గురుగారు, నా రాశి గురించి
చెప్పండి, విషయం చెప్పండి.
ఏ కుంభరాశి వస్తుందా సార్ గురుగారు?
కుంభరాశి మీది.
నా రాశికు ఏ ఏ స్టోన్స్ వాడుకోవచ్చు, ఏ రత్నం వాడుకోవచ్చు?
మామూలుగా అండి మీది డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ నిమిషాలు సహా ఉందా అండి?
ఉంది సార్.
ఉంటే మంచిదండి, సంతోషం. కుంభరాశి ప్రకారం చూసుకున్నట్లయితే శని అధిష్టాన దేవత అవుతాడు కాబట్టి, శనిగ్రహం అధిష్టానం అవుతారు కాబట్టి అక్కడ నీలం అనేది ధరించవచ్చండి రాశి ప్రకారం చూసుకున్నట్లయితే. కానీ మీ యొక్క ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ నిమిషాలతో సహా ఉందో అది గ్రహ పొజిషన్ సహజంగా మనం చూసుకున్నట్లయితే 3లో కానీ 6లో కానీ ముఖ్యంగా ఎక్కువ యోగిస్తూ ఉంటాడు శని. కానీ 6లో యోగిస్తాడు కదా అని మనం పెట్టినట్లయితే ఆ రత్నము అక్కడ ఏమైతా అంటే అప్పుల కారకము, శత్రువులు పెరగడము ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. రోగం ఎప్పుడు రోగంతో సతమతలాడడం కూడా జరుగుతూ ఉంటాయి. ఇవి మీరు కూడా గమనించుకోవచ్చు. అట్లా ఒకసారి గమనించండి. తర్వాత ఆ యొక్క ఏదైతే రత్నం కనుక ఒకవేళ శని అయి ఉండి మీకు ఏదైనా వేరే గ్రహంతో అనుసంధానం అయి ఉండి అది మంచి పొజిషన్లో ఉన్నట్లయితే, ఆ శుక్రునితో సంబంధం కలిగి ఉన్నా కూడా అది మంచి పొజిషన్లో ఉన్నట్లయితే, అంటే నక్షత్ర ప్రకారం కానీ రాశి ప్రకారం కానీ ఈ మనం తర్వాత నక్షత్ర పాదానుసారం కూడా చూసుకోవచ్చు. ఇటువంటి చాలా సంబంధాలు లేదా దృష్టిపరంగా కూడా చూసుకోవచ్చు. ఇటువంటి ఏదైనా ఉన్నట్లయితే ఆ పరిశీలన సునిశ్చితంగా చేసుకొని ఆ రత్నదానం చేసుకోండి. నిజంగా శని ఆడ యోగిస్తూ ఉన్నట్లయితే ఓసారి కూడా పరిశీలన చేసుకోండి.
రైట్ అండి గోపాల్ గారు, thank you so much అండి కాల్ చేసినందుకు. అలాగే ఈరోజు ఎవరైతే అంటే కాల్ కలవలేదని ఇబ్బంది పడకుండా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటాయి, ఆ నెంబర్కి కాల్ చేయండి. పర్సనల్గా ఎంతో అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడితే ఇంకా మీకు పరిష్కార మార్గాలు అనేవి ఇంకా ఈజీగా సులభంగా అర్థమయ్యే విధంగా ఇంకా చెప్పే అవకాశం కూడా దొరుకుతుంది కాబట్టి రైట్ అండి, thank you so much అండి సుదర్శన్ గారు. ఈ రోజుకైతే కాలర్స్ అడిగిన ప్రశ్నలకి వాళ్ళ సమస్యలు కూడా పరిష్కార మార్గాలు వీలైనంత వరకు కూడా చెప్పగలిగాం. గూగుల్ సెర్చ్లో శ్రీ సుదర్శన వాస్తు అని ఖచ్చితమైన స్పెల్లింగ్లో తెలుసుకోవచ్చు. సలహాల కోసం సంప్రదించండి ప్రముఖ వాస్తు రత్న కాల నిపుణుడు నివారికా తేజం శ్రీ చెన్నా సుదర్శన్ గారు. శ్రీ సుదర్శన నిలయం, ఇంటి నంబర్ 23-126-1, మహేంద్రనగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా, పిన్ కోడ్ 516360. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9391674831, 9440114741, అలాగే 9505899971, 9989755311.